హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రవ్వ కేసరిని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్రజెంట్ కార్తీక మాసం కదా, ఈ కేసరిని ఎక్కువగానే చేస్తూ ఉంటాము. చీటికి మాటికి రవ్వ కేసరి, పులిహోర చాలా ఈజీగా ఎక్కువగా చేస్తూ ఉంటాము. అయితే ఈ కేసరి చేసేటప్పుడు ఒక్కోసారి చాలా టైట్గా అయిపోతుంది. చేసిన వెంటనే బాగానే ఉంటుంది, అది చల్లగా అయ్యే కొద్దీ టైట్గా అయిపోయి టేస్ట్ అంతా డిఫరెంట్గా వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. అయితే కొంతమంది ఈ కార్తీక మాసంలో స్పెషల్గా సత్యనారాయణ వ్రతం కోసం కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది పెద్ద రవ్వతో తయారు చేస్తూ ఉంటారు. కానీ పెద్ద రవ్వతో తయారు చేసేదైతే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసి చేస్తూ ఉంటారు. మనకు అచ్చం ప్రసాదం స్టైల్లో కావాలి అంటే, టెంపుల్ స్టైల్లో కావాలి అంటే పచ్చకర్పూరాలు అవి వేస్తూ ఉంటారు. మనము ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇందులో నేను హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసాను. వేసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ మాత్రం వెంటనే వేయొద్దు. ఫస్ట్ చక్కగా జీడిపప్పును ఫ్రై చేసుకొని తీసేసుకున్న తర్వాత కిస్మిస్ని వేసుకోవాలి. కిస్మిస్లు వేసేటప్పుడు ఎక్కువగా హీట్లో పెట్టకూడదు స్టవ్ని, కొద్దిగా సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా చక్కగా ఫ్రై చేసుకొని ఇవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏ ఒక కప్పు కొలతతోటైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మరలా వాటరు, నెయ్యి, పంచదార అదే కప్పుతో తీసుకోవాల్సి ఉంటుంది. నేను చిన్న కప్పు తీసుకున్నాను. రవ్వ కేసరి ఉడికేటప్పటికి చాలా ఎక్కువగా అవుతుంది కదా, అందుకు గాను ఇలా నేను చూపిస్తున్నట్టుగా కప్పుతోటి రవ్వను తీసుకొని వేసేస్తున్నాను. వేసుకొని ఈ నెయ్యిలోని సిమ్లోని మాత్రమే ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రవ్వలో ఉన్న పచ్చివాసన పోయి లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే మనకి ఇది మంచి ఫ్లేవరు, రుచి వస్తుంది. అయితే నేను ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. అంటే ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. మీరు కరెక్ట్గా వేయాలని ఏమీ లేదు, మరొక హాఫ్ కప్పు వరకు ఎక్స్ట్రా వేయొచ్చు. ఇది ఇలా ఫ్రై చేస్తూ ఉండగా మరొక సైడు ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల నీళ్లు వేడి చేసుకోవాలి. అయితే మీరు గీ ఎక్కువ వేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే హాఫ్ కప్పు తగ్గించితే సరిపోతుంది. నేను గీ కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కనుక వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మీ దగ్గర సాఫ్రాన్ ఉన్నట్లయితే వాటర్లో వేసేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కూడా వాటర్లో వేసేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలరు కుక్ చేసేటప్పుడు వేస్తాను. ఎలా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టమే. ఇలాచీ పౌడర్ కూడా కొంతమంది అలా వాటర్లోనే వేసేసుకుంటారు ఎక్కువ ఫ్లేవర్ కోసము. నాకు మరీ స్వీట్ అంత ఎక్కువగా ఇష్టం ఉండదు కనుక నేను వేయటం లేదు. మనం ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, మంచి వాసన వచ్చే వరకు మాత్రం తప్పకుండా ఫ్రై చేయాలి. అప్పుడే కేసరి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మరిగించుకున్న కప్పు రవ్వకి 4 కప్పుల నీళ్లు వేసేసుకోవాలి. వేసుకొని సిమ్లోని మాత్రమే పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. హైలో మాత్రం అస్సలు పెట్టకూడదు. తర్వాత చిన్నది ఫుడ్ కలర్ వేస్తున్నాను, రెడ్ కానీ ఆరెంజ్ కానీ మీ దగ్గర ఏ కలర్ అనుకూలంగా ఉంటే అది వేసుకోవచ్చు, వెయ్యకపోయినా పర్వాలేదు. దీనివల్ల ఏమీ టేస్ట్ ఏమీ ఎక్స్ట్రా రాదండి. జస్ట్ మనకి ఆకర్షణీయంగా కనబడడం కోసం మాత్రమే. స్కిప్ చేసి చేసినా ఏమీ పర్వాలేదు. తర్వాత కొంచెం ఇలాచీ వేసుకోవాలి. నాకు ఇలాచీ పౌడర్లాగా ఇష్టం ఉండదు కనుక ఇలా వేస్తున్నాను. మీరు ఇష్టం ఉన్నట్లయితే మెత్తగా పౌడర్లాగా చేసుకొని వేసుకోవాలి. నాకు మరీ ఎక్కువ స్వీట్నెస్ వచ్చేసినట్టు అనిపిస్తుంది అనమాట, అందుకు తక్కువ చేసి ఇలా వేసాను. రవ్వ అంతా ఉడికిన తర్వాత ఒక కప్పు రవ్వకి పావు కప్పు తగ్గించి 2 కప్పుల వరకు నేను పంచదార వేసుకున్నానండి. మీకు స్వీట్నెస్ ఎక్కువగా ఇష్టం ఉన్నట్లయితే ఒక కప్పు రవ్వకి 2 కప్పులు పంచదార వరకు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. నేను 1.75 కప్పు ఎందుకు వేసానంటే 2 కప్స్ ఫుల్గా షుగర్ వేసేయడం వల్ల మరీ స్వీట్ ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఉడికేటప్పుడు కూడా మనము మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా గీ యాడ్ చేస్తూ ఉండాలి. ఇందులో మీరు ఎక్స్ట్రా ఎక్స్ట్రా డాల్డాలు అలాంటివి ఏమీ వేయకూడదు, ఆయిల్ కూడా వేయకూడదు. అప్పుడే మనకి పర్ఫెక్ట్ ఫ్లేవర్ తోటి టేస్టీగా వస్తుంది. వాటర్ కూడా మీరు తగ్గించి వేసుకున్నట్లయితే చల్లగా అయిన తర్వాత టైట్గా అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ కేసరిలో నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే కేసరి అంత పర్ఫెక్ట్గా లూజ్గా, అంటే మనకి చల్లగా అయినా సరే టైట్గా అవ్వకుండా పర్ఫెక్ట్ ఫ్లేవర్తో వస్తుందన్నమాట. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మరొక 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసాను. అంటే మనం తీసుకున్న 1 కప్పుకి 1 కప్పు నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఫస్ట్ నేను స్టార్టింగ్లోనే హాఫ్ కప్పు వేసేసాను కదా, మిగతా హాఫ్ కప్పు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వచ్చానన్నమాట. అయితే కొంతమందికి పర్ఫెక్ట్గా అచ్చం టెంపుల్ స్టైల్లో కావాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళు చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మీకు నేను ముందు చెప్పాను కదా, సాఫ్రాన్ ఉంటే వేసుకోవచ్చు అని, ఫుడ్ కలర్ ప్లేస్లో అది కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని దగ్గరికి ఉడికిన తర్వాత లాస్ట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. మీరు ఇలా కాజు కిస్మిస్ వేయాలని ఏమీ లేదండి. ఎక్స్ట్రా మీ దగ్గర బాదమ్స్, పిస్తా ఇలా ఏమైనా ఉంటే వేసుకోవచ్చు.
ఎక్కువగా ఇంపార్టెంట్గా ఇవే ఉండాలి. ఇలా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మరొక విషయం అండి, ఈ రవ్వ కేసరి చేసేటప్పుడు నెయ్యి కూడా మంచి ఫ్లేవర్ అయ్యి ఉండాలి. అప్పుడే మనకి కేసరి టేస్టీగా ఉంటుంది. నెయ్యిలో కూడా చాలా రకాలు ఇప్పుడు మార్కెట్లో దిగుతూ ఉన్నాయి కదా. మనం ఒక్కోసారి తెలియకుండా ఏం చేస్తామంటే తక్కువ ప్రైజ్లో దొరుకుతుంది కదా అని చెప్పి ఏదో ఒక నెయ్యి తీసుకొచ్చి చేస్తూ ఉంటాము. అందులో డాల్డా కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలా వాడకూడదు. మనం దేవుడికి దీపం పెట్టడానికి కూడా అదే నెయ్యిని వాడుతూ ఉంటాము. అది ఎందుకో అంత కరెక్ట్గా ఉండదు అనిపిస్తుంది. మీ ఇష్టము, ఎలా అయినా వాడుకోవచ్చు. కానీ మనకి ఏదైనా పర్ఫెక్ట్గా రావాలి అంటే నెయ్యిని కూడా మనము ఎంచుకునే పద్ధతిలోనే ఉంటుంది. నేను ఎక్కువగా అయితే అన్నపూర్ణ నెయ్యినే వాడుతానండి మెయిన్గా ప్రసాదాల్లో. మేము ఎక్స్ట్రా అయితే మేము గీ ఫ్లేవర్ అది ఎక్కువగా ఇష్టపడము. అప్పుడప్పుడు ఇలా ప్రసాదాల్లో మాత్రమే వాడుతూ ఉంటాము. ఇలా చక్కగా చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకొని మనం తినడమే చాలా కమ్మగా ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ కొలతలతో చేస్తున్నట్లయితే చాలా కమ్మగా అచ్చం టెంపుల్ స్టైల్లో కుదురుతుంది. చల్లగా అయినా సరే టైట్గా అవ్వకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎలా తయారు చేస్తారు, ఈ రెసిపీ పైన మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కొంతమంది నువ్వు పెట్టే వీడియోస్ మాకు రావటం లేదు, నువ్వు డైలీగా పోస్ట్ చేయటం లేదా అని అడుగుతున్నారు నన్ను బయట. అయితే మీరు సబ్స్క్రైబ్ చేసిన బటన్ తిన్నగా బెల్ ఐకాన్ ఉంటుందండి, దాని మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన ప్రెస్ చేసినట్లయితేనే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియోలో అయితే నా వాయిస్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది, బాగా కోల్డ్ చేసిందనమాట. అడ్జస్ట్ అవ్వండి, ప్రజెంట్ వింటర్ కదా. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.